Hi friends, welcome to my channel. జోష్నకి shock ఇచ్చిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ అయితే బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో టిఫిన్ ప్లేట్ తీసుకుని స్వప్న అక్కడికి వచ్చి శ్రీధర్ పక్కనే కూర్చుని తింటూ ఉంటుంది. తినమ్మా తినమ్మా, బాగా తిను, పుట్టింటికొచ్చి నువ్వు మీ ఆయన బాగా తినండి, చివరికి నన్నే బయటకు గెంటించేసావు కదా అని చెప్పంగానే, అవును మరి నీ నోరు సరిగ్గా ఉంటే అందరూ నీకు బంధువులే అవుతారు, కానీ నీ నోరు మాత్రం అస్సలు మంచిది కాదు కదా నాన్న. నేను పోనీలే కనీసం ఇంట్లో అన్నా ఉండనిచ్చిందమ్మా, అదే నేనైతేనా ఈ పాటికి ఇంటి నుండి బయటకు గెంటేసేదాన్నే అని చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు చేసినా చేస్తావు అలాంటి దానివే, ఇంకా నా భార్య మంచిది కాబట్టి నన్ను ఇంట్లో ఉండనిచ్చింది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. మరి నువ్వు వేసి వేషాలు అలాగుంటాయి, ఏదో కన్న కూతురు అల్లుడు వచ్చారు బాగా ఉండండి అని చెప్పడం మానేసి తింటున్నారా అని మాట్లాడితే ఎవరికైనా ఎలాగుంటుంది, మా అమ్మ ఇంకా చాలా మంచిది అని అంటూ ఉంటుంది. అవునవును, మీ ఆడజాతి మామూలుది కాదు, మొగుణ్ణి కొంగును ముడేసుకోగలరు, కొంగు నుంచి విడతీసి పడేయనుగలరు, మీ ఆడజాతికి ఒక దండమమ్మ, మళ్ళీ ఎందుకు నా పక్కన కూర్చున్నావు, ఇలా ఇక్కడ కూర్చోవడం కూడా నీకు ఇష్టం లేదా ఏంటి, బయటికి వెళ్ళిపోమంటావా అని అంటూ ఉంటాడు. నువ్వెక్కడికి ఏం వెళ్ళక్కర్లేదులే, నేనే మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి స్వప్న అయితే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. కార్తీక్ దీప అయితే ఉదయాన్నే శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతారు. అప్పుడే ఇంకా జోష్న అయితే నిద్రలేగవదు. అప్పుడే గౌతమ్ అయితే జోష్నకి ఫోన్ చేస్తాడు. జోష్న అప్పుడే మెలకువ వస్తూనే, బా ఎవరు ఎంత ఉదయాన్నే ఫోన్ చేస్తున్నారు అని కళ్ళు తుడుచుకుంటూ గౌతమ్ ఫోన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి గౌతమ్ ఫోన్ చేశాడా అని గౌతమ్ ఫోన్ ఎత్తి, ఏంటి గౌతమ్ చెప్పు, ఉదయాన్నే ఫోన్ చేశావేంటి అని అడుగుతూ ఉంటుంది జోష్న. జోష్న, నీ బర్త్డేకి నేను రాలేదు కదా అని చెప్పంగానే ఒక్కసారిగా జోష్న, ఓ నిజమేనే, గౌతమ్ సంగతే మర్చిపోయాను, ఇక దీప కార్తీక్ వీళ్ళ గురించి ఆలోచించడమే నాకు సరిపోతుంది, ఇక వీడి గురించి నేనేం ఆలోచిస్తాను అని అనుకుంటూ ఉంటుంది. అందుకే నీకోసం ఇవాళ నేను పెద్ద సర్ప్రైజ్ అయితే అరేంజ్ చేశాను అని చెప్తాడు గౌతమ్ అయితే. జోష్న అయితే నాకు చాలా తలనొప్పిగా ఉంది గౌతమ్, నాకు ఎలాంటి సర్ప్రైజ్లు అవసరం లేదు, నేను కాస్త రెస్ట్ తీసుకుంటాను అని చెప్పంగానే, అదేంటి జోష్న అలా మాట్లాడుతున్నావు, నేను నీకు కాబోయే భర్తని, నాకు ఆ మాత్రం హక్కు కూడా లేదా, సాయంత్రం పార్టీ ఉంది, నువ్వు వచ్చేసే, నువ్వు రాకపోతే నేనే మీ ఇంటికి వచ్చి తాతయ్య గారిని బ్రతిమలాడి మరీ నేను పార్టీకి తీసుకువెళ్తాను అని చెప్తాడు.
ఇక జోష్ణ అయితే వీడు వచ్చినా వస్తాడు, హా సరే గౌతమ్ చూద్దాంలే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక గౌతమ్ అయితే జోష్నకి ఒంట్లో బాగాలేదని చెప్పింది కదా, అందుకే ఫోన్ పెట్టేసి ఉంటుందిలే అని అనుకుంటూనే, నీ దగ్గరికి నేను ఎందుకు రాలేదనుకున్నావు జోష్ణ, నేను వేరే ఊరు వెళ్ళాను, మా ఆఫీస్లో అమ్మాయితో ఉన్నాను, అందుకే నీ దగ్గరికి రాలేకపోయాను. నువ్వేమో పిచ్చిదానిలాగా నేను ఏది చెప్తే అదే నమ్మేస్తున్నావు, నిన్ను బకరా చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇక్కడున్న జోష్ణ అయితే నువ్వు బకరా ఏంట్రా, నేను బకరా నువ్వు ఫీల్ అవుతున్నట్టున్నావు, నిన్ను ఒక పిచ్చోడిని చేసి ఆడించడానికి నేను రెడీగా ఉన్నాను అని అనుకుంటూ మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది జోష్ణ అయితే. ఇక నిద్ర లెగుస్తూనే లెగుస్తూనే ఏంటి ఇంకా దీప రాలేదా ఏంటి, నాకు బెడ్ కాఫీ కావాలి అని అనుకుంటూ చిన్నగా హాల్లోకి అయితే వస్తుంది. అప్పుడే కార్తీక్ దీప అయితే లోపలికి వస్తూ ఉంటారు. జోష్నాను చూసిన కార్తీక్ అయితే నువ్వు వెళ్ళు దీప, నువ్వు లోపల పని అంతా చూసుకో, నేను గార్డెన్లో ఉన్న మొక్కలకి నీళ్లు పట్టి వస్తాను అని చెప్పి గార్డెన్లోకి అయితే వెళ్తాడు. ఇప్పుడు దొరికాడు బావ, ఇప్పుడే సరైన సమయం, ఒకసారి వెళ్ళి బావతో మాట్లాడి రావాలి అని అనుకుంటూనే కార్తీక్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి మరదల బర్త్డే రోజు జరిగింది నువ్వు ఇంకా మర్చిపోలేకపోతున్నావు, బాగా చేశాను కదా, చాలా బాగా జరిగింది, ఎవరికి ఎలాంటి ఆహ్వానాలు జరగాలో ఎవరికి ఎలాంటి సన్మానాలు జరగాలో అవి వాళ్ళకే చేరుకున్నాయి కదా అని చెప్పి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నావు బావా, కానీ నేను తర్వాత నెక్స్ట్ ఎలాంటి ప్లాన్ వేస్తాను, అసలు ఊహించలేని కోలుకోలేని దెబ్బ ఎలా కొట్టాలో నాకు బాగా తెలుసు, సిద్ధంగా ఉండు. ఇప్పటి వరకు దీపే నా టార్గెట్ అనుకున్నాను, కానీ నువ్వు కూడా నా టార్గెట్ అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కానీ ఎప్పటికైనా దీపని నిన్ను వేరు చేసి నిన్ను నా సొంతం చేసుకుంటాను బావా అని అంటూ ఉంటుంది. అదైతే ఈ జన్మలో జరగదులే, ముందు ఇక్కడ నుండి వెళ్ళు, లేకపోతే మీ తాతకి ఆ వీడియో చూపించాల్సి వస్తుంది అని చెబుతాడు. వెళ్తున్నానులే అని చెప్పి చిరాగ్గా అక్కడి నుండి అయితే జోష్ణ లోపలికి వెళ్ళిపోయి సోఫాలో కూర్చుని ఏదో ఒకటి చేసి దీపని ఇంటి నుండి బయటకు గెంటేయాలి. అప్పుడు కార్తీక్ ఒక్కడే ఉంటాడు. ఏదో విధంగా మాయ మాటలతో లొంగ తీసుకుని నా వశం చేసుకోవాలి అని చెప్పేసి జోష్ణ అయితే ఆలోచిస్తూ ఉంటుంది ఏం చెయ్యాలా అని చెప్పేసి. కార్తీక్ బయటే ఉన్నాడు, దీప ఒంటరిగా ఉంది. ఇప్పుడు దీపకి ఏదైనా చెయ్యాలి అని ప్లాన్ చేసినా కూడా కార్తీక్కి తెలియదు. ఏదైనా మన మంచికే ఒకసారి చూసొద్దాం అని అనుకుంటూ కార్తీక్ వంక సైలెంట్గా చూస్తుంది. కార్తీక్ ఏమో పూల మొక్కలకన్నీ నీళ్లు పడుతూ ఉంటాడు. ఇవన్నీ తడపడానికి చాలా టైమే పడుతుంది, ఈలోగా మనం ఏదో ఒకటి ప్లాన్ చెయ్యాలి అని చెప్పేసి లోపలికైతే వస్తూ ఉంటుంది. సరే దీప, నాకు టీ ఇచ్చావు కదా, మా మమ్మీకి కూడా టీ కలిపి తీసుకునిరా, తను అసలుకే ఆరోగ్యం బాలేదు, కాలు చాలా నొప్పిగా ఉండి నడవలేకపోతుంది, అందుకే తను ఇక్కడికి రాలేదు, నువ్వే తీసుకువెళ్ళు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా ఏమైంది, అమ్మకి బాగా నొప్పిగా ఉందా ఏంటి అని అంటూ ఉంటుంది. దీప అయితే ఏంటే మీ అమ్మని లాగా మాట్లాడేస్తున్నావేంటి, తను మా అమ్మ, మా అమ్మని ఇంకోసారి అమ్మ అని పిలిచావంటే మాత్రం మర్యాదగా ఉండదు, జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది. దీప ఇక తనకేమీ సమాధానం చెప్పకుండా లోపలికి టీ కలపడానికైతే తీసుకువెళ్తుంది. ఇంతలో జోష్ణ గబగబ టీ తాగేసి ఆ టీ కప్పు టీపాయ్ మీద పెట్టేసి లోపలికి వెళ్ళి సుమిత్ర గది దగ్గర ఎవ్వరు చూడకుండా కొబ్బరి నూనె వేసేసి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ వచ్చేసి సోఫాలో కూర్చుంటుంది. అప్పుడే జోష్ణ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు కానీ దీప వెళ్ళి పడిపోయిందనుకో కొన్ని రోజులు దీప ఇంటికి దూరం అయిపోతుంది, అలా జరిగినా మనకి మంచిదే. ఒకవేళ మమ్మీ బయటకు వచ్చి పడిపోయిందనుకో దీపే ఈ చేసింది అని చెప్పేసి ఆ నేరమంతా కూడా దీప మీద నెట్టేస్తే దీప మీద ఇప్పటి వరకు ఏదో కాస్త మంచి అభిప్రాయం ఉంది, అది కూడా పోతుంది అని చెప్పేసి జోష్ణ అయితే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో దీప టీ తీసుకుని పైకైతే వెళ్తూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, వెళ్ళిన తర్వాత నువ్వు మళ్ళీ ఈ ఇంట్లో ఉండడానికి అవకాశమే లేకుండా చేశాను అని చెప్పి జోష్ణ అయితే ఒక పక్క నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే మెట్ల మీద ఉన్న కార్తీక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబు ఇప్పటి వరకు బయటే ఉన్నాడు కదా, పైకి ఎలా వచ్చాడేంటి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే దీప చేతిలో ఉన్న టీ కప్పు కాస్త కార్తీక్ అయితే తీసుకుంటాడు. అలా కార్తీక్ తీసుకోవడం చూసి దీప అయితే ఏంటి బాబు నేను ఇస్తాను కదా అని అంటూ ఉంటుంది. ఇది ఎవరి చేత్తో ఎవరికి ఇవ్వాలో వాళ్ళే ఇవ్వాలి, ఒక్క నిమిషం ఆగు నేనేం చేస్తానో అని చెప్పేసి వెంటనే పారిజాతాన్ని పిలుస్తూ ఉంటాడు. ఏంటి గ్రానీని పిలుస్తున్నాడు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది జోష్ణ అయితే. అప్పుడే పారిజాతం ఏంటి అల్లుడు ఏంటి పిలుస్తున్నావు అని చెప్పేసి నడుచుకుంటూ వస్తుంది. ఏం లేదు, దీపకి చెయ్యి కాస్త నొప్పిగా ఉంది, ఈ టీ తీసుకుని సుమిత్ర అత్తయ్యకి ఇచ్చిరా అని చెప్పేసి పారిజాతం చేతిలో అయితే కప్పు పెడతాడు. ఇదంతా చూసిన జోష్ణ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. దీప వంక చూస్తూనే ఏంటో పని వాళ్ళు చేసే పనులు కూడా నేనే చేయాల్సి వస్తుంది అని సరేలే అంటూ ఉంటుంది పారిజాతం. సరే తప్పిద్దా ఏంటి అని చెప్పి సుమిత్ర గది వైపుకు వెళుతూనే పారిజాతం ఆ కొబ్బరి నూనె మీద కాలేసి ఒక్కసారిగా కింద పడిపోయి అయ్యో నడు మిరిగిందిరా పాపోయ్, ఇక్కడ కొబ్బరి నూనె ఎలాగొచ్చిందిరా ఏంటి అని చెప్పేసి అరుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికైతే వచ్చేస్తారు. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు.
ఏం లేదు, ఈ పారు చూసుకోకుండా కాల్జారి పడిపోయింది అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అది కొబ్బరి నూనె కొబ్బరి నూనె అని చెప్పబోతూ ఉంటుంది పారిజాతం. ఇంతలో జోష్ణ అయితే నోరు మూసుకో అని చెప్పి సైగ అయితే చేస్తుంది. ఇక కార్తీక్ వంక చూసి, ఇప్పుడు కానీ నేను కొబ్బరి నూనె పోసినట్టు బావ ఏదైనా ప్రూఫ్ చూపించాడంటే నేనే అడ్డంగా బుక్ అయిపోతాను, చివరికి తల్లిని చంపినదా చంపడానికి ప్లాన్ చేసిన దానిలో నేను మిగిలిపోతాను అని చెప్పి జోష్ణ అయితే సైలెంట్గా ఉండిపోతుంది. ఇక కార్తీక్ ఒకదాని మీద ఒక షాక్ ఇవ్వడంతో జోష్ణ ఏం చేయాలో తెలియక గిలగిలా కొట్టేసుకుంటూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. జోష్ణ వేసిన ప్లాన్కి పారిజాతం బలైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి.